గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన జనసేన కుటుంబం మొత్తంకి నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు విష్ణు ప్రియాంక. ఉద్యమాలకు పోరాటాలకు పెట్టిన పేరైనటువంటి శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి నేను వచ్చాను. శ్రీకాకుళం నియోజకవర్గం గురించి చెప్పాలంటే గిరిజన సాయుధ ఉద్యమం నుంచి నాగావళి వంశధార పరిష్కారం వరకు, మత్స్యకారుల సమస్యల నుంచి ఉత్తరాంధ్ర అభివృద్ధి కొరకు ఎప్పటికప్పుడు నిరంతరం పోరాటాలు చేస్తున్నటువంటి నేల ఉత్తరాంధ్ర శ్రీకాకుళం జిల్లా. సేనాని నాతో నా ప్రయాణం 2016 నుంచి శ్రీకాకుళం నియోజకవర్గంలో 100 మంది అబ్బాయిల ముందు ఒక్కదాన్నే ధైర్యంగా నడిచాను. అంత ధైర్యంగా నడిచినటువంటి స్ఫూర్తిని కానీ, ధైర్యాన్ని కానీ, నమ్మకాన్ని కానీ ఇచ్చింది శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు మహిళలకు ప్రత్యేక స్థానం కానీ, వీర మహిళా విభాగం కానీ పెట్టినటువంటి మొదటి వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారని ఎంతో గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. ఈరోజు మనకి 100% స్ట్రైక్ రేట్తో 21కి 21 స్థానాలు గెలిచామంటే అది ఒక్క రోజు జరిగినటువంటి కృషి కాదు, ఒక దశాబ్దంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కృషి, కష్టం. ఉద్దానం కోసం ఆయన కిడ్నీ సమస్య కోసం నిలబడ్డారు. అది ఒక జిల్లా నుంచి, రాష్ట్రం నుంచి, దేశం నుంచి, ప్రపంచం నలుమూలల వరకు సమస్య తెలిసి దానికి ఈరోజు పరిష్కారం వచ్చింది. ఆ పరిష్కారం వలన మనకి ఈరోజు 21 స్థానాలు గెలిచాం. ఆక్వా రైతులకి పవన్ కళ్యాణ్ గారు ఎంతో అండగా నించున్నారు. దాని వలన మనం ఈరోజు 21 స్థానాలను గెలుచుకున్నాం. అలాగే వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ కోసం కానీ ఎన్నో ఉద్యమాలు చేసిన తర్వాత మనకి దక్కిన ప్రతి గౌరవం ఈ 21 స్థానాలు. అయితే ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారు ఉద్దానం కోసం ఉత్తరాంధ్రలో నిలబడి ఒక సమస్యని పరిష్కరించారో, ఈరోజు అలాంటి సమస్య ఒకటి విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఉత్తరాంధ్రలో ఉన్నది సార్. అదేంటి అంటే వేల మంది విద్యార్థులు, ఒకరు కాదు ఇద్దరు కాదు సార్, వేల మంది విద్యార్థులు ఉన్నారు. అనేక సమస్యలు ఉన్నాయి. నీటి సమస్య కానీ, వస్తువుల సమస్య కానీ, గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన 80 కోట్ల ప్రాజెక్ట్ అనేది కేవలం 30% మాత్రమే జరిపించి రిమైనింగ్ అన్నది నిధులు లేవని అనేక సమస్యల ద్వారా దాన్ని ఆపేశారు. ఉపాధ్యాయులకు కూడా వేతనాలు అనేది జీవోస్ ఇంప్లిమెంటేషన్స్ అనేవి ఆగిపోయింది. ఉత్తరాంధ్రకి నిల్చొని మీరు ఎలా అయితే ఉద్దానంకి సంబంధించిన ప్రాబ్లం సాల్వ్ చేశారో మేము కూడా దీని నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం sir. At the same time ఇది ఎంతోమంది విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ ఉత్తరాంధ్ర నుంచి చాలా ఉపయోగపడే విషయం.
నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.